హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడు అందిన వార్త, CM జగన్ ఫై దాడి తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ మరోసారి గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే CM జగన్ సిద్ధం పేరుతో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా శనివారం అనంతపురంలో రోడ్ షో నిర్వహించగా గుర్తు తెలియని వ్యక్తి CM జగన్పైకి చెప్పులు విసిరారు. అదృష్టవశాత్తు అవి ఆయనకు తగలలేదు. కానీ ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. CM జగన్కు మంచి పట్టున్న రాయలసీమలోనే ప్రజలు అసహనంతో చెప్పులు విసురుతున్నారని ఆ వీడియోను సోషల్ మీడియాలో తెగ షేర్ చేస్తున్నారు. ఆ వీడియో రోడ్ షోలో వెళ్తున్న సీఎంపై వెనుక నుంచి చెప్పు CM జగన్ వైపు రావడం క్లియర్గా కనిపించింది. మార్గ మధ్యలో అక్కడక్కడా బస్సును నిలుపుతూ అక్క చెల్లెమ్మలను అవ్వతాతలతో ఆప్యాయంగా మాట్లాడుతూ ముందుకు సాగుతున్నారు వైసీపీ అధినేత CM జగన్. తమ ప్రభుత్వ పాలనలో సమ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకుంటున్నారు. ఇదిలా ఉంటే మేమంతా సిద్ధం బస్సు యాత్రను ఒకరోజు విరామం ప్రకటించారు. ఆదివారం ఈస్టర్ కారణంగా బస్సు యాత్రకు CM జగన్ బ్రేక్ ఇస్తున్నట్టు అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో ఈస్టర్ వేడుకలలో CM జగన్ పాల్గొనబోతున్నారు. శనివారం ఎక్కడైతే బస్సు యాత్ర ఆగిందో అక్కడి నుంచి సోమవారం తిరిగి జగన్ బస్సు యాత్రను ప్రారంభించనున్నారు. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో ఈ యాత్ర సాగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు CM జగన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో కోల్పోకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతున్నారు. ఇంకా ఎన్నికలు నలభై రోజులు మాత్రమే సమయం ఉంద ఉండడంతో పూర్తిగా ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా వైసీపీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. సిద్ధం బస్సు యాత్ర టైంలో అయితే CM జగన్పై అయితే చెప్పు విసరడం అయితే జరిగిందండి. సో ఆయనపై దాడి జరగడం జరిగింది. తీవ్ర టెన్షన్లో అయితే నేతలు ఉన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.